Hello everyone, welcome back to my channel Teju and Baby Rony. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కమెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఈ రోజైతే నేను బ్యూటిఫుల్ కాటన్ శారీస్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అండ్ చాలా బాగున్నాయి, చాలా అఫోర్డబుల్ రేంజ్ లో ఉన్నాయి. అండ్ వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైనా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నేను ఎప్పుడైనా వీడియో పోస్ట్ చేస్తే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఫస్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి మల్మల్ కాటన్ శారీ అనమాట. And maroon and grey shade లో వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది, చాలా సాఫ్ట్ గా ఉంది ఈ శారీ అయితే. అండ్ ఈ శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ ఏం రాలేదండి, సపరేట్ గా కానీ రన్నింగ్ లో కానీ ఏం రాలేదు. ప్రైస్ వచ్చేసి మనకి టూ సెవెంటీ రేంజ్ లోనే వచ్చింది అనమాట శారీ అయితే. ఇలా ఈ టైప్ లో డైమండ్స్ టైప్ లో ఈ విధంగా అయితే ఇచ్చేసాను అనమాట. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. సో మీకు మొత్తం శారీ అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. అండ్ శారీ పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇదిగోండి ఈ విధంగా వచ్చింది అనమాట. స్ట్రైప్స్ అయితే ఇచ్చారు, చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, కలర్ కూడా చాలా బాగుంది. బట్ ఈ శారీలో మీకు కలర్ ఆప్షన్స్ అనేవి ఏం లేవండి, ఇది సింగిల్ శారీ అనమాట. ఒకవేళ మీకు కావాలంటే కనుక నేను లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ కట్టుకుంటే మాత్రం ఈ విధంగా ఉంటుంది అనమాట శారీ అయితే. చాలా అంటే చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది. క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీకు కావాలంటే కనుక ఖచ్చితంగా చెక్ చేయండి. స్టాక్ అవుట్ అవ్వకముందు పర్చేస్ చేసుకోండి. సమ్మర్ సీజన్ లో అయితే చాలా బాగుంటుంది మీకు ఈ శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఈ శారీ వచ్చేసి మనకి ఖాదీ కాటన్ శారీ అనమాట. నేను లైట్ బేబీ పింక్ కలర్ అనుకున్నా, బట్ ఈ కలర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్ గా ఉందన్నమాట. పింక్ చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ మనకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా వైట్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. శారీ మొత్తం మనకి ఇలా హాఫ్ అండ్ హాఫ్ టైప్ లో వస్తుంది అనమాట. పైన వచ్చేసి పింక్ వస్తుంది, కింద ఇలా వైట్ కలర్ లో వస్తుంది అనమాట. అండ్ శారీ అయితే చాలా పెద్దది, ఇలా స్ట్రైప్స్ టైప్ లో ఉన్నాయి మొత్తం. అండ్ పళ్ళు పాటుకు వచ్చేసి మనకి ఈ విధంగా టాజిల్స్ అయితే ఇచ్చారు, ఇదిగోండి. అండ్ మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి సపరేట్ గా ఏమి ఇవ్వలేదండి. అండ్ రన్నింగ్ కూడా ఏమి ఇవ్వలేదు, శారీ ఒకటే వచ్చిందనమాట. బ్లౌజ్ అయితే లేదు ఈ శారీకి వచ్చేసి. అండ్ ప్రైస్ కూడా మనకి చాలా అఫోర్డబుల్ ప్రైస్ లోనే వచ్చింది, టూ ఫిఫ్టీ రేంజ్ లోనే వచ్చింది అనమాట. ఒకవేళ మీకు కావాలంటే కనుక నేను లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్ లో ఉందన్నమాట. అండ్ మనకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఉందండి, ఎల్లో కలర్ లో ఇచ్చారనమాట. మొత్తం ఇక్కత్ టైప్ లో ఇచ్చేసారు, చాలా బాగుంది శారీ అయితే. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ శారీ అనమాట. అండ్ శారీ అయితే చాలా పెద్దది. శారీ మొత్తం మనకి ఈ విధంగానే ఇక్కత్ టైప్ లో ఇచ్చేసారు, ఇదిగోండి ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. మనకి వైట్ అండ్ రెడ్ తో డిజైన్ అయితే ఇచ్చారనమాట శారీ మొత్తం. అండ్ ఈ శారీ కూడా మనకి బ్లౌజ్ అనేది ఇవ్వలేదండి. అండ్ పళ్ళు పాటు వచ్చేసి మనకి ఎల్లో కలర్ అయితే ఇచ్చారనమాట.
ఎల్లో కలర్ మీద ఇలా రెడ్ అండ్ వైట్ తో డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ ఒకవేళ మీకు కావాలంటే కనుక నేను లింక్ అనేది డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ శారీ అనేది కట్టుకుంటే మాత్రం ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంది. ఇది ప్యూర్ కాటన్ శారీ, కొంచెం స్టిఫ్ గా ఉంటుంది కదా, అలాంటి కాటన్ శారీ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ కాటన్ శారీ అండి. ఈ కాటన్ శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మనకి ప్రత్యేకంగా బోర్డర్ అయితే ఏమి ఇవ్వలేదండి, ఈ విధంగా పెద్ద ఫ్లవర్స్ తో అయితే డీటెయిలింగ్ ఇచ్చేసారు. అండ్ మనకి శారీ మొత్తం ఈ విధంగా కొంచెం చిన్న ఫ్లవర్స్ తో అయితే ఇచ్చారనమాట. శారీ అయితే చాలా బాగుంది. ఈ శారీ కూడా ప్యూర్ కాటన్ శారీ అండి. శారీ మొత్తం మనకి ఈ విధంగానే రన్ అవుతూ ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ పళ్ళు పాటు వచ్చేసి మనకి ఈ విధంగా ఇచ్చారనమాట. పళ్ళు చెక్స్ టైప్ లో ఇచ్చేసారు. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. అండ్ మనకి వైట్ తో ఈ విధంగా ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. సపరేట్ బ్లౌజ్ పీస్ ఇచ్చారండి. ఈ శారీ అయితే చాలా బాగుంది, చాలా నీట్ ఫినిషింగ్ ఉందన్నమాట. అండ్ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ గా లేవండి. ఒకసారి మీకు కావాలంటే కనుక ఈ శారీ చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కాటన్ శారీ అండి. ఈ కాటన్ శారీ వచ్చేసి మల్మల్ కాటన్ శారీ అనమాట. డిజైన్ అయితే మనకి ఈ విధంగా ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి చిన్న బార్డర్ అయితే ఇచ్చారు ఇక్కత్ టైప్ లో. శారీ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది అనమాట. టూ సైడ్స్ మనకి చిన్న బార్డర్ ఇచ్చారు. ఈ శారీ కూడా మనకి బ్లౌజ్ ఏం రాలేదండి. అండ్ మనకి పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇదిగోండి ఇలా ఇచ్చారు అనమాట గ్రీన్ కలర్ తో. అండ్ కలర్ అయితే బ్లాక్ అండ్ గ్రీన్ కలర్ అనమాట. మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే ఈ మల్మల్ కాటన్ లో మాక్సిమం అన్ని బ్లాక్ కలర్ లోనే ఉన్నాయన్నమాట. నేను చాలా సెర్చ్ చేస్తూ ఉన్నా వేరే కలర్స్ ఏమైనా కనిపిస్తాయేమోనని, మాక్సిమం అన్ని బ్లాక్ లోనే కనిపిస్తున్నాయి నాకైతే. సో శారీ అయితే కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ మీకు కావాలంటే కనుక నేను లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కాటన్ శారీ అండి. ఈ కాటన్ శారీ కూడా మనకి బాటిల్ గ్రీన్ కలర్ లో ఉందన్నమాట. అండ్ మనకి బార్డర్ వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చారు ఈ విధంగా. కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా ఎలిగెంట్ గా ఉంది, చాలా బ్రైట్ గా ఉందన్నమాట కలర్ అయితే. మనకి శారీ మొత్తం ఈ డిజైన్ రన్ అవుతా ఉంది. అండ్ శారీ అయితే ఇదిగోండి, శారీ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి మనకి ఈ శారీ కూడా మనకి బ్లౌజ్ పీస్ అనేది ఏం రాలేదండి. అండ్ పళ్ళు పాటు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఇచ్చారనమాట, రెడ్ లో ఇచ్చారు. చాలా బాగుంది శారీ అయితే. ఒకవేళ మీకు కావాలంటే కనుక నేను లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ కట్టుకుంటే మాత్రం ఈ విధంగా ఉంటుంది అనమాట శారీ అయితే. శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది ప్యూర్ కాటన్ శారీ అండి. మనకి స్టిఫ్ టైప్ లో ఉంటాయి కదా కాటన్ శారీస్, ఆ కాటన్ శారీస్ అనమాట. నేను ప్రైస్ డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేస్తాను, మీరు చెక్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ కాటన్ శారీ అండి. ఇది కూడా ప్యూర్ కాటన్ శారీ అనమాట.
మనకి purple green and mustard colour లో అయితే ఇచ్చారు కాంబినేషన్ అయితే. అండ్ మనకి బోర్డర్ వచ్చేసి ఈ విధంగా ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఇచ్చారనమాట ఎలిఫెంట్ డిజైన్. అండ్ శారీ అయితే చాలా అంటే చాలా హెవీగా అనిపిస్తుంది నాకైతే. అండ్ శారీ అయితే చాలా పెద్దగా ఉందండి. ఇదిగోండి పళ్ళు పాటు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఈ శారీ కూడా మనకి బ్లౌజ్ పీస్ అనేది ప్రొవైడ్ చేయలేదు. సో శారీ అయితే చాలా అంటే చాలా పెద్దది, చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి మనకి హాఫ్ అండ్ హాఫ్ టైప్ లో ఉందన్నమాట. హాఫ్ వచ్చేసి మనకి ఈ డిజైన్ అయితే రన్ అయింది, ఇంకో హాఫ్ వచ్చేసి ఇలా డిజైన్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది శారీ అయితే. ఇదిగోండి కట్టుకుంటే మాత్రం ఈ విధంగా ఉంటుంది అనమాట శారీ. ఈ శారీ చెప్పా కదా ప్యూర్ కాటన్ శారీ అండి, స్టిఫ్ గా ఉంటది శారీ అయితే. ఒకవేళ మీకు ఒకవేళ మీకు కావాలి అంటే కనుక నేను లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మీకు నచ్చాయని అనుకుంటున్నాను శారీస్ అన్ని. ఒకవేళ మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.